హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అవుతున్నాం మేము. చక్కగా ఇట్లా శ్రీవారితో తిలకం దిద్దించుకొని నుదుటిన బయలుదేరాము. అలాగే మనసులో ఉన్నటువంటి శివయ్య తండ్రిని ఇలా నామాలుగా నుదుటి మీద కూడా ధరించాము. హరహర మహాదేవ శంభో శంకర. ఇక రాజగోపురం, స్వామి రాజగోపురం మెయిన్ రాజగోపురం నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్లు. టోటల్లీ 14 కిలోమీటర్స్ ఉంటుంది. మధ్యలో లింగాలు ఉంటాయి అన్నమాట. వాయులింగం, ఇంద్రలింగం, నైరుతి లింగం అని ఇట్లా లింగాల దర్శనం కూడా చేసుకొని వస్తే మొత్తం టోటల్లీ 16 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. సో కర్పూరం ఇలా కర్పూర హారతి ఇచ్చేసి స్వామికి నమస్కరించుకొని స్టార్ట్ చేయాలి. నేనైతే మొదటిసారి గిరి ప్రదక్షిణ అరుణాచలంలో చేయబోతున్నాను. ఇక్కడైతే మల్లెపూలలో గులాబీలు వేసి కట్టారు, సూపర్ ఉంది. ఈ పిక్చర్ వచ్చేటప్పటికి గిరి ప్రదక్షిణ వలయం, అంటే ఎక్కడ స్టార్ట్ చేసి ఎక్కడితో ఎండ్ చేయాలనేది. మొదటిగా ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, నిరుదిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, చివరగా ఈశాన్యలింగం. అలాగే చివరగా నా శివయ్య తండ్రి పాదాల దర్శనం. వీటన్నిటితో పాటు మరీ ముఖ్యమైనది మోక్ష మార్గం. సో వీటన్నిటిని దర్శించుకోవటానికి మా జర్నీ స్టార్ట్ అయింది. మొదటగా గులకరాళ్ళ మీద మా నడక చాలా అంటే చాలా హారిబుల్గా అనిపించింది. దాదాపు 2 కిలోమీటర్స్ హరహర మహాదేవ అనుకుంటా చాలా నిదానంగా సాగింది మా నడక. నిజంగా స్వామి కనిపించాడు ఆ నడక్కి, అంత కష్టంగా అనిపించింది. సైడ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం ఇక్కడ ఈ రోడ్డును బాగు చేస్తున్నారు. నేను గిరి ప్రదక్షిణలో ఉన్నప్పుడు ఒకరు కాల్ చేసి ఇలా అడిగారు, అక్క మాకు రావాలని ఎంతో ఉన్నా కూడా రాలేని పరిస్థితి, సో నీ వీడియోలో అన్నీ కళ్ళకు కట్టినట్లుగా చూపించు అని. నువ్వు చేస్తుంటే పూజ అయినా ఏదైనా మేము చేసినట్లే అనిపిస్తుంది అక్క అని మనసారా అడిగింది. సో ఇందు నీకోసమేమ్మా ఈ వీడియో 2 పార్ట్స్గా డివైడ్ చేసి పోస్ట్ చేస్తాను, చక్కగా చూడు. అయితే మా ఈ 16 కిలోమీటర్స్ జర్నీ ఎలా జరిగింది, మధ్యలో ఏం జరిగింది, ఏం తిన్నాము అన్నీ చూపిస్తాను మీకు. చక్కగా చూసి తరించండి, మీరే గిరి ప్రదక్షిణలో ఉన్నట్లు భావించండి. శివభక్తులందరికీ ఈ వీడియో అంకితం. హరహర మహాదేవ శంభో శంకర. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. Thanks for watching.